హాయ్ హలో నమస్తే, welcome to my channel. Bigg Boss season నైన్లో promo two and promo three అయితే వచ్చేసింది కదండి. ఇక ప్రోమోల ప్రకారం చూసుకుంటే నిజంగా ఎందుకో తెలియదు కానీ ఇది అక్కడ ఉన్న కంటెస్టెంట్స్ని అసలు ఆడనివ్వకుండా వాళ్ళ మైండ్ని కన్ఫ్యూజ్ చేయడానికి ఇలాంటివన్నీ పెడుతున్నారా అన్నట్టుగా అయిపోయింది. ఒకప్పుడు బిగ్ బాస్లో ట్వెల్త్ వీక్ లేదంటే టెన్త్ వీక్ వచ్చేంత వరకు వాళ్ళ ఆటని వాళ్ళు తెలుసో తెలియకో తప్పునో ఒప్పునో చేసుకుంటూ ఆడుకుంటూ వెళ్తూ ఉండేవాళ్ళు. ఓన్లీ ఫ్యామిలీ వీక్ వచ్చినప్పుడు మాత్రమే కొన్ని హింట్స్ ఇచ్చినప్పుడు వాళ్ళు ఓకే ఈ ఆటని మార్చుకుందాం, ఈ పద్ధతిని మార్చుకుందాం అనుకొని నేర్చుకునే వాళ్ళు కొంతమంది ఉండేవాళ్ళు. బట్ ఈ సీజన్ వచ్చేసరికి స్టార్టింగ్ నుంచి ఇప్పుడు ఆల్మోస్ట్ ఎండింగ్ టైంకి వస్తున్నా కానీ ప్రతి ఒక్కరూ రావడం, చెప్పడం, పోవడం, రావడం, చెప్పడం, పోవడం అంతే విధంగా ఉంది. కానీ ఎక్కడ వాళ్ళు జెన్యూన్గా ఆడుతున్న ఫీలింగ్ ఎక్కడా రావట్లేదు. ఇక వచ్చిన వాళ్ళంతా మీరు ట్రోఫీ మీ చేతికి ఇవ్వబోతున్నారు, మీరు పక్కన పెట్టేశారంటే ఓ నేను పక్కన పెట్టేసి ఎవరికి ఇచ్చేసాను, ఓ విన్నర్ చేతికే ఇచ్చేసానా, ఆ అయితే ఓకే మనం విన్నర్తోనే ఉన్నామైతే అని అనుకునే వాళ్ళు కొంతమంది. ఓ మనమేనా విన్నర్స్, మీ సూపర్, అసలు మనం ఇంకా ఆడనక్కర్లేదు, మనం కొద్దిగా సెంటిమెంట్ చేసామంటే ఇక మనకే ట్రోఫీ అనుకునే వాళ్ళు కొంతమంది. ఇంకొంతమంది కష్టపడి ఆడుతున్న అయ్యో మనకేంటి అసలుకి ఒక్క అప్రిషియేషన్ కూడా రాలేదు, ఇంకా మనం ఎఫర్ట్ పెట్టాలా అనుకునే వాళ్ళు కొంతమంది. ఇంకొంతమంది కూర్చొని కాముగా ఒక్క మాట ఎప్పుడో ఒక్కసారి మాట్లాడితే చాలు, మనకు ఒక మాట మాట్లాడితేనే ఇంత ఎలివేషన్ ఉంది కదా, ఇక మనము కానీ ఇంకొంచెం మాట్లాడామంటే చాలు ఇక మనల్ని విన్నర్ చేసేస్తారని ఇంకొంతమంది. ఇలా హింట్ల మీద హింట్లు, హింట్ల మీద హింట్లు ఇచ్చేసుకుంటూ పోతుంటే ఇక వాళ్ళు జెన్యున్గా ఆడేది ఎక్కడండి? ఇక ఎవరికైనా Interest ఎలా కలుగుతుంది BiggBoss చూడాలని, లేకపోతే వారి మీద Interest పెంచుకోవాలని? ఇక్కడ ఏమైపోయిందంటే ఆల్రెడీ విన్నర్ ఫిక్స్ అయిపోయినట్టు అనిపిస్తుంది. సో ఓట్లు వేసే వాళ్ళు కూడా ఎవరైనా రానివ్వండి, ఏమైనా కానివ్వండి, మేము మాత్రం ఆడినా ఆడకపోయినా ఓట్లు వేస్తాము అన్నట్టుగా వేసుకుంటూ పోతున్నారు. ఓకే, ఇక ఎవరిని మనం అయితే మార్చలేం కదా, ఇక వాళ్ళ ఇష్టం ఎవరికైనా వేసుకోనండి. ఎందుకంటే ట్రోఫీ ఎత్తేది ఎప్పుడైనా ఈ ఓట్ల మీదే కాబట్టి ఇక గెలుపుని ఎవరు ఆపలేరు. ఓకే మంచిదే. కానీ మిగిలిన కంటెస్టెంట్స్ ఏం పాపం చేశారు? ఏ చిన్నది చేసినా వాళ్ళకి వీడియోలేసి మరీ వాళ్ళని మరీ అసలుకి వాళ్ళంతట వాళ్ళే కుమిలి కుమిలి చచ్చిపోయే విధంగా వీళ్ళకి అయిపోతుంది పరిస్థితి. ఇప్పుడు రాము వెళ్ళిపోయిన దానికి కూడా చాలా కారణాలు అయితే ఉన్నాయండి. ఇవన్నీ బయటకి కనిపించవు. కానీ ఇప్పుడు రాముని ఏం చేశారు ఫస్ట్లో, ఎందుకమ్మా తనుజ నువ్వు రాముని ఇలాగా చిన్నచూపు చూస్తున్నావు అని చెప్పి చెప్పారు కదా. ఇక్కడ ఏమైంది సార్, అతను అన్నిట్లో దూరుతూ ఉంటాడు సార్ అని చెప్పి ఆమె చెప్పింది. ఇక దానికి ప్రూఫ్గా ఆ నెక్స్ట్ వారమే ఏం చేశారు, ఒక పెద్ద వీడియో వేసి దాంట్లో తనని ఏం చేశారు, ఒక జోకర్గా ఒక కమెడియన్గా చూపించేశారు. ఎందుకంటే ఊరికే వచ్చి నిలబడ్డం, ఎంత ఎడిట్ చేస్తే కానీ అన్ని వీడియోస్లో అన్నీ అట్లాగే చేస్తాడా అండి అంటే తనని ఒక కమెడియన్గా చేసేసారు. ఇప్పుడు ఆ అబ్బాయి పరిస్థితి ఏంటి, ఏంటి నేను ఇక్కడ కమెడియనా, బయట నేను హీరోగా ఒక మంచి సాంగ్కి ఎంత పేరొచ్చింది నాకు, నేనేంటి ఇక్కడ కమీడియన్ అయిపోయినా, నేను మధ్యలో ఇలా చేస్తున్నానా? తన ప్రవర్తన అలా ఉన్నా కానీ ఇప్పుడు ఎడిటర్స్ చేతిలో చాలా మ్యాజిక్ ఉంటుందండి. ఇప్పటికే మనకు బిగ్ బాస్లో నుంచి వచ్చిన వాళ్ళు, చాలా సీజన్స్లో నుంచి వచ్చిన వాళ్ళు చాలా చెప్పారు, ఎడిటర్స్ చేసే మాయ అంతా ఇంత కాదు అని. ఇప్పుడు ఈ అబ్బాయికి ఏమైపోయింది, అయ్యో నేను హీరోగా ఉండాల్సిన వాడిని ఇన్ని టాస్క్లు ఆడుతున్నా నన్ను జోకర్ని చేసేసరే అన్న ఒక ఫీలింగ్ వచ్చేసింది. లేదంటే అమ్మా నాన్నని వదిలిపెట్టేసి ఉండేంత పసిబిడ్డ అయితే ఈ అబ్బాయి కాదు. అది కూడా కాక ఒక్క సాంగ్తో రికార్డ్ని బ్రేక్ చేసిన అబ్బాయి ఆ సాంగ్ కోసం ఎన్నో రోజులు బయట ఉండి కష్టపడినటువంటి వ్యక్తి ఇప్పుడు తల్లిదండ్రుల కోసము వదిలేసి మరీ వెళ్ళాల్సిన అవసరం ఏముందండి? ఒక్కసారి ఆలోచించండి. ఇక్కడ ఏమైపోతున్నాయి, ఈ బంధాల పేర్లతో అందరూ ఒకసారి కావాలనుకుంటారు, ఒకసారి వద్దనుకుంటారు. ఈ వీటన్నిటితో తనకేమైపోయింది, మెంటల్ స్ట్రెస్ ఏర్పడిపోయింది. ఆల్రెడీ విన్నర్స్ని ఫిక్స్ చేసేసారు, ఒకరి ఇద్దరు ఇక ఉన్నారు. ఇక మనం ఎంత ఆడినా ఇక మనమైతే ఆ టాప్లోకి వెళ్ళలేం. ఇక మనం జోకర్గా వెళ్ళే బదులు ఇంకొక రెండు మూడు వారాల్లో మనం కూడా వెళ్ళిపోతాం. ఇంకా అదేదో గౌరవంగా నా పాటికి నేను వెళ్ళిపోయి నేను ఇంకొక సాంగ్ రాసుకుంటే నాకు ఇంకా పేరు వస్తుంది కదా అనే ఒక ఆలోచనతో వెళ్ళిపోయాడేమోనని కూడా కొంతమంది అనుకుంటున్నారు. మరి నిజంగా ఏమైందో తెలీదు. ఎందుకంటే చిన్న బిడ్డను వదిలేసిన సంజన సంజనా గారే ఆమె ఓకే స్ట్రాంగ్గా ఉన్నారు. ఇక ఇతను చిన్న బాబు అయితే కాదు కదా, అంటే తల్లిదండ్రుల మీద దిగులతో ఇక నెక్స్ట్ వీక్ ఎట్లాగో పేరెంట్స్ అంతా ఇంట్లోకే వస్తారు, అంటే ఫ్యామిలీ వీకే కాబట్టి ఇక భయమేముంది. మరి ఏంటో జరిగింది మరి అర్థం కావట్లేదు, అది తనకు మాత్రమే అర్థం అవ్వాలి. ఇక మిగిలిన కంటెస్టెంట్స్కి కూడా నాకు తెలిసి బాటంలో ఉన్న వాళ్ళకి భయం అయితే ఏర్పడిపోయిందండి. ఇక మనం టాప్లో ఉన్న వాళ్ళతో పెట్టుకుంటే మనం ఎలిమినేట్ అయిపోతామేమో, మనకు ఓట్స్ పడమేమోనని బాధ ఏర్పడిపోయింది. ఇప్పుడు భరణి గారి పరిస్థితి కూడా అలాగే అయిపోయింది. ఆయన రెండోసారి వచ్చినప్పుడు తనూజాకి బాగా హైలో ఉన్నాయి ఓట్స్ అని చెప్పేసి ఇక దివ్యాని అవాయిడ్ చేయడం కొద్దిగా మొదలుపెట్టి మళ్ళీ తనూజాకి కనెక్ట్ అయ్యాడు. దాన్ని చూసిన దివ్యాకి ఏంటంటే కొద్దిగా జలస్ అయితే ఏర్పడిపోయింది, ఏంటి ఈయన ఇట్లా మారిపోయాడు అన్నట్టుగా. దాంతో ఇక ఈ అమ్మాయి కక్ష పెంచుకుంటూ ఇక ఆయన ఒకవేళ తనూజాతో కాస్త మాట్లాడినా ఈ అమ్మాయికి ఏమైపోయిందంటే ఏంటి ఈయన నాతో మాట్లాడకుండా ఆ అమ్మాయితో మాట్లాడుతున్నారని ఈ అమ్మాయి ఫీల్ అవడము, ఇక ఈ అమ్మాయితో మాట్లాడుతుంటే ఓకే మా నాన్న ఇంకా అంతే కదా అన్నట్టుగా ఆ అమ్మాయి అనుకోవడము, ఇలా అయిపోతూ వీళ్ళ గేమ్ని వీళ్ళైతే పాడు చేసుకుంటారు. ఈరోజు అందుకే పెద్ద క్లాస్ అయితే జరగబోతుంది. ఇక పవన్ కళ్యాణ్ ఈ అబ్బాయి విన్నర్ మెటీరియల్ రా బాబోయ్, నువ్వు కాస్త స్ట్రిక్ట్గా ఉండు అని అంటే ఎందుకో తెలీదు ఈ అబ్బాయి కూడా తనూజాకి వెనకాలే ఉండిపోయాడు కానీ ముందుకు రావట్లేదు. ఈరోజు ఎవరు టాప్లో ఉంటారు, అదే ట్రోఫీకి ఎవరు ఆ ఎగ్జిట్ దగ్గర ఉంటారంటే ఆల్మోస్ట్ అందరూ కూడా ఇమ్మాన్యుయల్ అయితే పెట్టారు. ఇమ్మాన్యుయల్ అయితే నిజంగానే అన్నిట్లో కష్టపడుతున్నాడు, కానీ ఈ అబ్బాయి కూడా ఏమవుతున్నాడు, వాయిస్ రైజ్ చేయాల్సిన టైంలో రైజ్ చేస్తున్నాడు, కానీ వెంటనే ఎవరైనా ముద్దుగా మాట్లాడితే మాత్రం వాళ్ళ దగ్గరికి వెళ్ళిపోయి సాఫ్ట్గా ఓకేనమ్మా నేను కూడా నీతోనే ఉంటాను అన్నట్టుగా వాళ్ళతో మాట్లాడేసి తన ఫైన్ని చూపించట్లేదు. ఇక ఫైన్ని చూపించకపోతే ఈ అబ్బాయి కూడా ట్రోఫీకి దూరంగా ఉండాల్సిందే. ఎందుకంటే ఇక్కడ ఎవరైనా కానీ అన్నిట్లో గొంతుని రైజ్ చేయాలి, ఆడాలి, అన్ని విధాలుగా ఉంటేనే వాళ్ళు బాగుంటుంది. కానీ కొంతమందికి లక్కీగా ఏమి చేయకపోయినా ట్రోఫీ అయితే వచ్చేసిందిలేండి, బాధే అవసరం లేదు. ఇదే ఉంది ప్రోమో మొత్తం కూడా.